హనుమంతుడు సుదర్శన చక్రం గర్వం, సత్యభామ గర్వం ఎలా అణిచాడో మీకు తెలుసా? ఒకరోజు సుదర్శనుడు కృష్ణుడితో, నాకన్నా శక్తివంతులు బలవంతులు ఎవరైనా ఉన్నారా అని విర్రవీగుతూ గట్టిగా నవ్వుతూ కృష్ణుడితో అన్నాడు. అలాగే ఒక రోజున సత్యభామ కూడా నాకన్నా అందంగా ఎవరైనా ఉన్నారా అని గర్వంతో విర్రవీగింది. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా అనుకుంటాడు, వీరిద్దరి గర్వాన్ని ఎలాగైనా అణిచివేయాలి అని హనుమంతుడిని పిలుస్తాడు. తరువాత శ్రీకృష్ణుడు సుదర్శనుడిని పిలిచి, సుదర్శన, నీవు ఇక్కడే గడప దగ్గర ఉండు, లోపలికి ఎవ్వరినీ రానివ్వకు అని ఆజ్ఞాపిస్తాడు. తరువాత హనుమంతుడు అక్కడికి వచ్చి, నా రాముల వారు నన్ను పిలుస్తున్నారు, నేను తక్షణమే లోపలికి వెళ్ళాలి, నాకు అనుమతి ఇవ్వు అని అడుగుతాడు. హనుమంతుడు ఎంత చెప్పినా సుదర్శనుడు మాత్రం మాట వినడు. హనుమంతుడికి పట్టరాని కోపం వచ్చి, నా రాముల వారు చాలా సంవత్సరాల తరువాత నన్ను రమ్మని పిలుస్తున్నారు, నేను లోపలికి తక్షణమే వెళ్ళాలి అని అంటాడు. అప్పుడు సుదర్శనుడు వెంటనే గట్టిగా నవ్వి, ఇక్కడ రాముల వారు అనేటివారు ఎవ్వరూ లేరు, లోపల ఉండేది ఆ శ్రీకృష్ణుడు, ఆయన లోపలికి ఎవ్వరినీ రానివ్వద్దని నన్ను ఆజ్ఞాపించారు. కానీ హనుమ ఎంత వినయంగా నమస్కరించి అడుగుతున్నా సుదర్శనుడు మాత్రం హనుమంతుడిని లోపలికి పంపించలేదు. హనుమంతుడు కోపంతో లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉండగా సుదర్శనుడు గర్వంతో తన శక్తి మొత్తం ఉపయోగించి సుదర్శన చక్రంలా మారిపోతాడు. హనుమంతుడి మీద దాడికి దిగుతాడు. పరిగెడుతూ ఉన్న హనుమంతుడు ఆగి నవ్వుతూ సుదర్శన చక్రాన్ని తన చేతిలోకి తీసుకొని ఒక్కసారిగా మృంగేస్తాడు. తరువాత ద్వారం తెరుచుకొని లోపలికి వెళ్తాడు. హనుమంతుని చూసిన కృష్ణుడు రాముని అవతారంలోకి మారిపోతాడు. అక్కడే ఉన్న సత్యభామ సీతాదేవిలాగా అలంకరించుకొని పలహారాలు తీసుకొని వస్తుంది. హనుమంతుడు రాముడిని కౌగిలించుకొని, నా సీతమ్మ తల్లి ఎక్కడ స్వామి అని అడుగుతాడు. అప్పుడు రాముడు, ఇదిగో నీ ముందు ఉంది నీ సీతాదేవే అని చూపిస్తాడు. అది చూసిన వెంటనే హనుమంతుడు గట్టి గట్టిగా నవ్వుతూ, ఈమె పని మనిషి కదా, నా సీతమ్మ ఈమె కన్నా 1000 రెట్లు ఎక్కువగా అందంగా ఉంటుంది. నా సీతమ్మ తల్లిని నేను గుర్తుపట్టలేనా స్వామి, నాతో పరిహాసాలా అని అడుగుతాడు. అప్పుడు సత్యభామకు ఆమె చేసిన తప్పు అర్థమవుతుంది. తినడానికి పళ్ళు ఇస్తూ ఉండగా హనుమకు సుదర్శనుడిని మృంగిన విషయం గుర్తుకు వస్తుంది. అయ్యో, కోపంతో నేను సుదర్శనుడిని మింగేశానని గుర్తుకు వచ్చి బయటకు వదిలేస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు హనుమతో ఇలా అంటాడు, మంచి పని చేశావు హనుమ, ఈ సుదర్శనుడికి గర్వం చాలా ఎక్కువైంది. నువ్వు వచ్చి మంచి గుణపాఠం చెప్పావు అని అందరూ సంతోషంగా నవ్వుకుంటారు. హనుమంతుడు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.